Hello everyone, this is Doctor Sushma Sarilla, consulting homeopath at Fidicus Homeopathy. ఈ రోజు మనం bulky uterus లోని నెక్స్ట్ టాపిక్ గురించి డిస్కస్ చేసుకుందాం. ఇంత ముందు వరకు మనం bulky uterus అంటే ఏంటి, సిమ్టమ్స్ ఏంటి జనరల్ గా మాట్లాడుకున్నాం కదండి. బట్ ఈ రోజు స్పెసిఫిక్ గా ఎస్పెషల్లీ ఓల్డ్ ఉమెన్ అంటే 40, 42 తర్వాత ఏజ్ నుంచి bulky uterus చాలా మందిలో ప్రెజెంటేషన్ ఉంటుందన్నమాట. సో ఈ ప్రెజెంటేషన్ ఉన్న వాళ్ళకి ఎలాంటి సిమ్టమాటాలజీ అనేది ఉంటుంది, ఏ ట్రీట్మెంట్ ఆప్షన్స్ అనేవి బెస్ట్ గా ఉన్నాయి, మనకు అసలు అవైలబుల్ ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఏమేమి ఉన్నాయి, ఇవన్నీ కూడా ఈ రోజు ఈ వీడియోలో డిస్కస్ చేసుకుందాం. So let's dive into the topic. So what is bulky uterus అంటే, bulky uterus అంటే ఏంటి ఈరోజు తెలుసుకుందాం. చూడండి, bulky uterus అంటే నాన్ ప్రెగ్నెంట్ స్టేజ్ అప్పుడు, అంటే ప్రెగ్నెంట్ స్టేజ్ లో లేనప్పుడు యూట్రస్ అనేది ఎన్లార్జ్ అయితే, అంటే లావ్ అయితే దీన్ని మనం bulky uterus అని అంటాం. ఈ bulky uterus వల్ల మనకి పీరియడ్ అనేది ఫ్లక్చుయేషన్స్ లో ఉంటుంది, అంటే పీరియడ్ లో చేంజెస్ అనేది కలుగుతుంది అనమాట. సో ఎప్పుడైతే నాన్ ప్రెగ్నెంట్ స్టేజ్ లో యూట్రస్ అనేది లావ్ అవుతుందో దీన్ని మనం bulky uterus కింద తీసుకోవచ్చు. What are the signs and symptoms of bulky uterus అంటే, bulky uterus ఉంటే కనుక ఎలాంటి లక్షణాలు మనకు కనిపిస్తుంటాయి? మొట్టమొదటి ఏంటంటే మెనరేజియా. చూడండి, bulky uterus ఉన్నప్పుడు ఏమవుతుంది అని అంటే చాలా మందికి పోను పోను అంటే లాస్ట్ పీరియడ్ మీద ఈ పీరియడ్ ఎందుకు కొంచెం ఎక్కువైనట్టు అనిపించింది, ఆ నెక్స్ట్ పీరియడ్ ఇంకా కొంచెం ఎక్కువ అయింది, క్లాత్స్ కూడా పడినట్టు అనిపించింది, ఏమో నేను ఎక్కువ వర్క్ చేస్తున్నానేమో, లేదంటే ఎక్కువ పని అయిపోయిందేమో, నేను ఎక్కువ స్ట్రెస్ పడుతున్నానేమో అని మనకు మనం సర్ది చెప్పేసుకోకూడదు. ఎందుకనంటే పీరియడ్ అనేది మన హార్మోనల్ ఫ్లక్చుయేషన్ ని లేదంటే మన హార్మోన్ బ్యాలెన్స్ ని రిప్రజెంట్ చేస్తుంది. మన బాడీ కూడా అంతే, మన బాడీలో ఏదన్నా ఒక చేంజ్ వచ్చింది అంటే బాడీ లోపల ఏదో ఒక చేంజ్ అనేది స్టార్ట్ అయింది అని అర్థం అనమాట. సో ఆ స్టార్టింగ్ చిన్న చిన్న చేంజెస్ ని కూడా మనం నోట్ చేసుకోగలిగితే రేపు పొద్దున అది పెద్దది అవ్వకుండా మనం చూసుకోవచ్చు. సో మీ పీరియడ్ కనుక ఎక్కువ రోజులు అంటే 5 రోజులైనా కానీ ఎక్కువ ఫ్లో అవుతున్నా, లేదంటే ప్రొలాంగ్డ్ గా అంటే 8 రోజులు, 10 రోజులు, 15 రోజులు పీరియడ్ అవుతున్నా, లేదంటే ప్రతి 5 రోజుల తర్వాత పీరియడ్ అయిపోయింది ఇంకో 10 రోజుల తర్వాత మళ్ళీ పీరియడ్ వచ్చేస్తుంది అట్లా ఉన్నా, లేదంటే 2 పీరియడ్స్ కి మధ్యలో పీరియడ్ అనేది కనిపిస్తున్నా, ఎక్కువ ఫ్లో కనిపిస్తున్నా, క్లాత్స్ ఎక్కువ పడుతున్నా, ఎక్కువ నెంబర్ ఆఫ్ ప్యాడ్స్ చేంజ్ చేయాలని అనుకున్నా కూడా ఇలాంటి అన్ని కండిషన్స్ ని మనం మెనరేజియా కింద తీసుకోవచ్చు. 2 పీరియడ్స్ కి మధ్యలో పీరియడ్ వస్తే మాత్రం దాన్ని యూజువల్లీ మెట్రేజియా అని అంటాము. మెనరేజియా అంటే ఎక్కువ శాతం, అంటే ఎక్కువ ఫ్లో ఇన్ the period అని తీసుకోవచ్చు, లేదంటే ఎక్కువ రోజుల ఫ్లో అవ్వడం. పెల్విక్ పెయిన్, చాలా మందికి bulky uterus ఉంటే పెయిన్ అనేది ఎక్కువగా కనిపిస్తుంది. పెయిన్ అంటే పీరియడ్ ముందు పెయిన్ ఒకటే కాదండి, పీరియడ్ తో పాటు ఫ్లో తో పాటు పెయిన్ అనేది కూడా ఎక్కువైపోతుంది. అండ్ దాంతో పాటు ఏమవుతుంది అని అంటే వన్స్ పీరియడ్ అయిపోయిన తర్వాత కూడా పెయిన్ అనేది ఒక రకమైన డల్ పెయిన్ ఉంటుంది అనమాట పొట్ట లోపల అంతా. సో దీన్ని కూడా మనము క్రానిక్ పెల్విక్ పెయిన్ కింద తీసుకోవచ్చు. అండ్ bulky uterus అనేది ఎక్కువ అయిపోతే అంటే ఇంకా లావ్ ఎక్కువ పెరిగిపోతున్నట్లయితే కిందకి లాగినట్లు, గుంజినట్లు, కింద పొత్తికడుపు దగ్గర ఏదో బరువు ఉన్నట్టు, పొత్తికడుపు వాసినట్టు, ఇక్కడ ఫ్యాట్ ఏదో సడన్ గా అప్పటికప్పుడు ఇక్కడ ఇట్లా ఉబ్బిపోయినట్టు అనిపించడం, ఇట్లాంటి కండిషన్స్ అన్ని కూడా మనకి కనిపిస్తాయండి. అది కాకుండా abdominal bloating, back pain and intercourse చేసేటప్పుడు పెయిన్ కూడా common features of bulky uterus. Next, ఈ రోజు మనం perimenopause అండ్ menopause గురించి మాట్లాడుకుంటున్నాం కదండి. అసలు perimenopause అంటే ఏంటి? చూడండి, ప్రతి ఒక్కరికి menopause అనేది ఒక్కొక్క ఏజ్ లో వస్తుంది. అది మన ఫ్యామిలీ హిస్టరీ, మన జీన్స్ అన్నిటి మీద డిపెండ్ అయి ఉంటుంది.
సో కొంతమందికి 56 అయినా కూడా menopause రాదు. కొంతమందికి ఏమవుతుందని అంటే 35, 40, 42 ఇయర్స్ కి menopause వస్తుంది. కొంతమందికి 57 ఇయర్స్ కి వస్తుంది. అట్లా వేరీ అవుతుంది. స్పీషీస్, రేస్, ఉండే రీజన్ అన్నిటి మీద బట్టి కూడా, మన హెరిడిటరీ దాన్ని బట్టి కూడా మనకి perimenopause అండ్ menopause స్టేజ్ అనేది ఉంటుంది. menopause అంటే ఏంటి? పీరియడ్ ఆగిపోవడం. పీరియడ్ ఆగిపోయే కన్నా ముందు కొన్ని కొన్ని సంవత్సరాల వరకు కూడా మనం దాన్ని perimenopause అని అంటాం. ఫర్ ఎగ్జాంపుల్ ఒక 57, 58 కి వాళ్ళకి menopause వచ్చింది అని అనుకోండి. ఆ 50s దగ్గర నుంచి ఎప్పుడైతే పీరియడ్ అనేది ఫ్లక్చువేట్ అవుతుందో, తక్కువ అవ్వడం, ఎక్కువ అవ్వడం, అట్లా చేంజ్ అవుతుందో, వేడి ఆవిర్లు అవ్వడము, హార్మోనల్ చేంజెస్ అవ్వడం, అప్పుడు ఆ ఏజ్ లో యాక్నే రావడము, ఇదంతా కూడా మనం perimenopause కింద తీసుకోవచ్చు. అసలు మెడికల్ డెఫినేషన్ ఆఫ్ perimenopause ఏంటో ఒకసారి చూద్దాం. Perimenopause is a transitional period before menopause, అంటే menopause కన్నా ముందు వచ్చేది. క్యారెక్టరైజ్డ్ బై ఫ్లక్చువేటింగ్ హార్మోన్స్, అంటే హార్మోనల్ ఫ్లక్చువేషన్ ఉంటుంది. Where there is gradual cessation of menstrual period, అంటే మెల్లమెల్లగా పీరియడ్ అనేది తగ్గిపోతూ వస్తుంది. ఇది న్యాచురల్ గా జరిగేది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ 50, 55, 57 ఇయర్స్ కి వస్తుంది అంటే 50 ఇయర్స్ నుంచో, కొంతమంది 54 ఇయర్స్ నుంచో, కొంతమందికి 2 ఇయర్స్ బిఫోర్, అట్లా హార్మోన్ ఫ్లక్చువేట్ అయ్యి పీరియడ్ క్వాంటిటీ తగ్గిపోతుంది, నెంబర్ ఆఫ్ డేస్ అయ్యేది కూడా తగ్గిపోతుంది. దీన్ని మనం perimenopause కింద తీసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి what is menopause? Menopause అంటే ఏంటి? మనకి perimenopause తర్వాత మెనోపాజల్ స్టేజ్ వస్తుంది. ఇది మెడికల్ డెఫినేషన్ లో ఎలా చెప్తాం? నీకు menopause వచ్చేసింది లేదంటే మీకు menopause వచ్చింది అని ఎట్లా క్లారిటీ ఇస్తాం? 12 మంత్స్ వరకు no period, no sign of period ఉంటే దాన్ని మనం మెనోపాజల్ స్టేజ్ కింద, అంటే you have attained, మీకు menopause వచ్చేసింది అని చెప్పొచ్చు. మెడికల్ టర్మినాలజీలో తీసుకుంటే menopause is diagnosed after a woman has gone 12 consecutive months without menstrual period. So menstrual period లేకుండా 12 మంత్స్ వరకు ఉంటే దాన్ని మనము menopause కింద తీసుకోవచ్చు. Next, what is the connection? Connection ఏంటి ఈ bulky uterus కి menopause కి, లేదంటే menopause అండ్ పెరిమెనోపాజల్ కి bulky uterus కి వచ్చే ఛాన్స్ ఏంటి? మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అని అంటే ఉమెన్ లో ప్రతి స్టేజెస్ లోనూ కొన్ని రిస్క్ ఫ్యాక్టర్స్ అనేది అసోసియేట్ అయి ఉంటాయి. మీరు తినే తిండి, మీరు పడుకునే టైం పీరియడ్ కానీ, మీ వర్కౌట్ సెషన్ కానీ, మీ స్ట్రెస్ పడేది కానీ, తర్వాత ఏజ్ అయ్యే కొద్దీ అమ్మాయిల్లో హార్మోనల్ కాంప్లెక్సిటీ అనేది అబ్బాయిలతో కంపేర్ చేస్తే చాలా ఎక్కువగా ఉంటుంది. అబ్బాయిలో వస్తే టెస్టోస్టెరాన్ మనకి మేజర్ హార్మోన్ కింద కనిపిస్తుంది. అమ్మాయిలో estrogen, progesterone, luteinizing hormone, follicular stimulating hormone, oxytocin, prolactin, ఇలా చాలా కాంప్లెక్స్ ఆఫ్ హార్మోన్స్ ఉన్నాయి. ఒకటి సరిగ్గా పనిచేయకపోయినా మొత్తం మిగతావన్నీ కూడా సరిగ్గా పనిచేయవన్నమాట. సో ఏజ్ అయ్యే కొద్దీ కూడా ఈ హార్మోనల్ కాంప్లెక్సిటీ వల్ల మనకి ఫ్లక్చుయేషన్స్ అనేది జరుగుతాయి. ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది పెరిమెనోపాజల్ స్టేజ్ లోను ఇంకా మెనోపాజల్ స్టేజ్ లో ఏమవుతుందంటే పెరిమెనోపాజల్ ప్లస్ మెనోపాజల్ స్టేజ్ లో నార్మల్ గా ఏమవుతుందంటే ఈస్ట్రోజన్ అనేది పడిపోతుంది.
దాంతోపాటు స్లో స్లోగా ప్రొజెస్ట్రాన్ లెవెల్ కూడా పడిపోతుంది. ఈ ఈస్ట్రోజన్ అండ్ ప్రొజెస్ట్రాన్ ఫ్లక్చుయేషన్స్ అనేవి కామన్ గా అవుతాయి. దానివల్ల స్కిన్ డ్రై అయిపోవడం, దాని తర్వాత యాక్నే ఒక్కొక్కసారి ఎక్కువ రావడము, ఏంటంటే యాక్నే మొత్తానికి స్కిన్ డ్రై అవుట్ అయిపోవడము, పొట్టుబ్బినట్టు అనిపించడము, అంటే ఈ ఫ్లక్చుయేషన్స్ వల్ల డిఫరెంట్ డిఫరెంట్ ఫీచర్స్ ఒక్కొక్క అమ్మాయిలో ఒక్కొక్కలాగా ఉంటాయి అన్నమాట. ఇది న్యాచురల్. బట్ ఇక్కడ bulky uterus రావడానికి కారణం ఏంటి అనేది కూడా చూద్దాం. Estrogen and progesterone fluctuations, endometrial growth, perimenopause, post menopause and potential causes లోపల ఈ కారణాలతోటి మనం ఎలా ఈ లోపల జరిగే ప్రాసెస్ ని అర్థం చేసుకోవచ్చు అనేది చూద్దాం. మామూలుగా ఏమవుతుంది, ఈస్ట్రోజన్ పడిపోతుంది, త్వరగా దాని తర్వాత ప్రొజెస్ట్రాన్ లెవెల్ కూడా పడిపోతుంది. మనకి ఈస్ట్రోజన్ మెయిన్ గా ఎక్కడి నుంచి ప్రొడ్యూస్ అవుతుందండి? ఓవరీస్ నుంచి మనకి ఈస్ట్రోజన్ ప్రొడ్యూస్ అవుతుంది. ఓవరీస్ లోని ఈ ఓవం వల్ల, దాని తర్వాత ఈ ఎగ్ అనేది రిలీజ్ అయ్యాక దాంట్లో నుంచి మనకి ప్రొజెస్ట్రాన్ అనేది ప్రొడ్యూస్ అవుతుంది కదండి. సో మనకి పెరిమెనోపాజల్ స్టేజ్ లోని ఏమవుతుందని అంటే ఈ ఎక్కువ ఓవ్యులేటరీ సైకిల్స్ అనేవి మెల్లమెల్లగా తగ్గిపోతాయి. అంటే ఎగ్ రిలీజ్ అవ్వడం మెల్లమెల్లగా తగ్గిపోతుంది, ఎగ్ కౌంట్ పడిపోతుంది, దానివల్ల ఈస్ట్రోజన్ అనేది డ్రాప్ అయిపోతూ ఉంటుంది. ఓకేనా, ఇది న్యాచురల్. బట్ ఇక్కడ ఏమవుతుంది అని అంటే ఎవరిలో bulky uterus especially menopause or perimenopausal stage లో వస్తుంది అని అంటే పెరిఫరల్ ఈస్ట్రోజన్ ఎక్కువైనా, లేదు అని అంటే ఫైబ్రాయిడ్స్ ఉన్నా, ఎడినోమయోసిస్ ఉన్నా, ఎండోమెట్రియోసిస్ ఉన్నా, ఈ స్టేజెస్ ఉన్న వాళ్ళలో, అంటే ముందు నుంచి మనకి ఫైబ్రాయిడ్ కండిషన్ తో సఫర్ అవుతున్నా, లేదంటే ఎండోమెట్రియోసిస్ తో సఫర్ అవుతున్నా, లేదంటే ఎడినోమయోసిస్ తో సఫర్ అవుతున్నా, మోస్ట్లీ అయితే ఫైబ్రాయిడ్స్ అండ్ ఎడినోమయోసిస్ తో ఆల్రెడీ మీ 30 ఇయర్స్ ఉన్నప్పుడు, 20 ఇయర్స్ ఉన్నప్పుడు, మీ టీనేజ్ లో ఉన్నప్పుడు సఫర్ అయ్యి ఆ రెమినెంట్స్ అనేవి ఉండిపోయినా, లేదంటే మీరు ఆన్ గోయింగ్ ఫైబ్రాయిడ్స్ తో సఫర్ అవుతున్నా, మీకు menopause are perimenopausal stage లో ఈ bulky uterus డెవలప్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఎందుకు? ఫైబ్రాయిడ్స్ ఉన్నా, ఎడినోమయోసిస్ ఉన్నా బాడీ రియాక్షన్ కెపబిలిటీ అనేది డిఫరెంట్ గా ఉంటది. ఓకేనా? అండ్ దాంతో పాటు స్ట్రెస్ ఉన్న వాళ్ళలో పెరిఫరల్ అంటే బయట కొవ్వు నుంచి కూడా ఈస్ట్రోజన్ లెవెల్ ఎక్కువ అయ్యి ఈస్ట్రోజన్ డామినెన్స్ ఉంటుంది. ఈస్ట్రోజన్ ఎక్కువ అయిపోయి, ఈస్ట్రోజన్ అంటే E2 కాదండి, ఒరిజినల్ ఈస్ట్రోజన్ కాదు, E1 అని అంటాం. ఓకేనా? ఈ ఈస్ట్రోజన్ ఎక్కువై ప్రొజెస్ట్రాన్ లెవెల్ అనేది పడిపోవడం వల్ల మనకి ఈ ఏదైతే యూట్రస్ నార్మల్ గా గ్రో అవ్వడానికి ఈ ఈస్ట్రోజన్ అనేది హెల్ప్ చేస్తుంది కదా, ఈ గ్రో అయ్యే స్టేజ్ లో ఏమవుతుందంటే ప్రొజెస్ట్రాన్ దానికి చెక్ పెడుతుంది, అంటే ఎంతవరకు గ్రో అవ్వాలో అంతవరకు చేస్తుంది. బట్ ఇక్కడ ఏమవుతుంది, ఈస్ట్రోజన్ డామినెన్స్ వల్లనో లేదంటే ఫైబ్రాయిడ్స్ వల్లనో ఎడినోమయోసిస్ వల్లనో ఫ్లక్చుయేషన్స్ అయ్యి దాని వల్ల మనకి ఏమవుతుందంటే దీనికి అదుపు లేకుండా గ్రో అయిపోవడం స్టార్ట్ అవుతుంది. ఎండోమెట్రియల్ గ్రోత్ అనేది ఇంక్రీజ్ అయిపోతుంది. ఎవరిలో ఇంక్రీజ్ అవుతుంది? Perimenopause or post menopausal stage where వాళ్ళు ఆల్రెడీ ఫైబ్రాయిడ్స్ తో కానీ ఎడినోమయోసిస్ తో కానీ సఫర్ అవుతున్నట్లయితే, లేదు అని అనుకుంటే కార్టిజాల్ లెవెల్ ఎక్కువైపోయి అక్కడి నుంచి పెరిఫెరల్ గా ఈస్ట్రోజన్ అనేది సెక్రెట్ అయ్యి అక్కడి నుంచి గ్రో అవుతుంటే మనకి ఈ bulky uterus ఛాన్స్ అనేది ఉంటది. మనం ఒక 100 members of people fibroids suffer అవుతున్నారు అని వాళ్ళలో తీసుకుంటే, ఎస్పెషల్లీ ఓల్డ్ ఉమెన్ లో తీసుకుంటే 60% వరకు ఫైబ్రాయిడ్స్, ఎడినోమయోసిస్ లేదంటే other female reproductive organ diseases తో కంబైన్ అయిన bulky uterus మనకి మేజర్ గా కనిపిస్తుంది. దాని వల్లనే మనకి bulky uterus వచ్చే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది, ఫైబ్రాయిడ్స్ కానీ ఎడినోమయోసిస్ కానీ. తక్కువ మందిలో మనకి పెరిఫెరల్ ఈస్ట్రోజన్ లెవెల్ ఎక్కువ అవడం, లేదంటే హార్మోనల్ ఫ్లక్చుయేషన్ కి బాడీ ఎలా రియాక్ట్ అవ్వాలో అలా కాకుండా ఆపోజిట్ మేనర్ లో రియాక్ట్ అవ్వడం జరిగితే గానీ మనకి ఉత్తి ప్లెయిన్ bulky uterus అనేది కనిపించదు. ఓకేనా? సో దీని వల్ల ఏమవుతుందని అంటే చెక్ లేకుండా ఎండోమెట్రియం అనేది గ్రో అయిపోయి అక్కడి నుంచి పొట్ట బరువు అయిపోయి మనకి bulky uterus అనేది డెవలప్ అవుతుంది. సో మనం bulky uterus ఎలా డెవలప్ అవుతుంది, ఎందుకు హార్మోనల్ ఫ్లక్చుయేషన్స్ అయినాయి అని చూసుకుందాం కదండి. నెక్స్ట్ ఎలాంటి ట్రీట్మెంట్ ఆప్షన్స్ దీనికి అవైలబుల్ గా ఉన్నాయో కూడా ఒకసారి చూద్దాం. Next coming to the conventional form of treatment అండి. So conventional form of treatment లో మనం ఏంటి అని అంటే హార్మోనల్ థెరపీస్ ఉన్నాయి, non hormonal therapies and surgical options అనేవి మనకి అవైలబుల్ గా ఉన్నాయండి. సో హార్మోనల్ థెరపీస్ లో ఏంటి అని అంటే మీరు కనుక GnRH agonist తీసుకున్నా, లేదు అని అంటే హార్మోనల్ కాంట్రసెప్టివ్స్ తీసుకున్నా, లేదు అని అంటే మనకి progesterone only pills, combined oral contraceptives, అట్లా కాంట్రసెప్టివ్స్ డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్స్ అనేవి మనకు ఉన్నాయి. ఇట్లాంటివి తీసుకున్నప్పుడు తీసుకున్నంత కాలం మనకి ఏదైతే ఈ ఎక్స్ట్రా ఈస్ట్రోజన్ వల్ల వచ్చిన ఎఫెక్ట్ లేకపోతే హార్మోనల్ ఫ్లక్చుయేషన్స్ వల్ల వచ్చిన ఎఫెక్ట్ అనేది తగ్గిపోతుంది. ఆపేసిన వెంటనే మళ్ళీ మనకి ఏదైతే హార్మోనల్ ఫ్లక్చుయేషన్ ఎక్కడి నుంచి స్టార్ట్ అయిందో, ఎస్పెషల్లీ ఫైబ్రాయిడ్ కానీ ఎడినోమయోసిస్ ఉంటే మళ్ళీ రిపీట్ అయ్యే ఛాన్స్ ఉంటుందండి. అండ్ menopause తర్వాత bulky uterus ఉండి బ్లీడింగ్ అవుతుంది, ఇట్లాంటి కండిషన్స్ ఏంటంటే సరిగ్గా పట్టించుకోకపోతే మ్యాలిగ్నెన్సీలో కూడా టర్న్అవుట్ అయ్యే ఛాన్స్ ఉంది. Very rare conditions but turn out అయ్యే ఛాన్స్ అనేది ఉంది. సో అండ్ హార్మోనల్ థెరపీస్ కి వాటి ఓన్ సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నాయి. లావ్ అయిపోవడము, స్కిన్ యాక్నే రావడము, జుట్టు ఊడిపోవడము, ఇలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా మనకి అసోసియేట్ ఉన్నాయి. సో ఇది ఏమైనా తగ్గిస్తుందా కంప్లీట్లీ అని అంటే లేదు, మెయింటైన్ చేయడానికి అంటే ఎక్కువ వర్స్ అవ్వకుండా మెయింటైన్ చేయడానికి మనకి హెల్ప్ అవుతుంది. అది కాకుండా non hormonal therapies అంటే ఏంటి అని అంటే పెయిన్ మేనేజ్మెంట్ కోసం కిందకి లాగినట్టు అనిపించడం, ఎక్కువ పీరియడ్ అయ్యే కొద్ది పెయిన్ ఎక్కువ అయిపోవడం, ఇలాంటి కండిషన్స్ ఉన్నప్పుడు ఏమవుతుంది అని అంటే ఈ నాన్ హార్మోనల్ థెరపీస్ లో NSAIDs అనేవి ఇస్తారు. అంటే non steroidal anti inflammatory drugs అని అంటాం. ఈ non steroidal anti inflammatory drugs వల్ల ఏమవుతుంది అని అంటే పొట్ట లోపలికి మనము మెడిసిన్ తీసుకున్నప్పుడు కడుపు మంట రావడం, గ్యాస్ట్రైటిస్ రావడం. సో దీన్ని గ్యాస్ట్రైటిస్ రాకుండా మనం పాంటోప్రజోల్, రబిప్రజోల్ ఏదో ఒకటి ప్రోటాన్ పంప్ ఇన్హిబిటర్ వేసుకోవడము, దానివల్ల మళ్ళీ దీర్ఘకాలంగా వాడితే కిడ్నీ మీద ఎఫెక్ట్ రావడం, పెయిన్ కిల్లర్స్ వల్ల ఎక్కువ ప్రోటాన్ పంప్ ఇన్హిబిటర్స్ వాడుతున్న వల్ల మనకి అబ్జర్ప్షన్ కెపబిలిటీ అనేది పడిపోవడము, దాని తర్వాత గట్ బ్యాక్టీరియా దెబ్బతినడం పెయిన్ కిల్లర్స్ వల్ల, ఇట్లాంటి కండిషన్స్ అన్ని కూడా మనకు ఉంటాయి. అది కాకుండా సర్జికల్ ఆప్షన్స్ లో మనకి ఏంటంటే ఫైబ్రాయిడ్ తో పాటు ఉంటే మేజర్ గా మీకు పిల్లలు ఇద్దరిని కనేసారు, మీరు ఇంకేమీ ప్రాబ్లం లేదు అని అనుకుంటే యూజువల్ వాళ్ళు ఏం సజెస్ట్ చేస్తారంటే హిస్టరెక్టమీ అంటే యూట్రస్ తీసేయండి అని సజెస్ట్ చేస్తారు. లేదు అని అంటే మయోమెక్టమీ అంటే ఉత్తి ఫైబ్రాయిడ్స్ ని తీసేస్తే దానివల్ల bulky uterus కూడా మెల్లమెల్లగా తగ్గుతుంది. లేదంటే మనకి bulky uterus ఒకటే ఉంటే డిఎన్సి ప్రొసీజర్ అనేది చేయడం, ఇట్లాంటివి చేస్తారు.
ఇది హార్మోన్స్ ని ట్రీట్ చేయకుండా, ఉత్తి హార్మోన్ కి ఉండే రియాక్షన్ ట్రీట్ చేయకుండా దీన్ని ట్రీట్ చేయడం వల్ల రిపీట్ అయ్యే ఛాన్స్ అనేది ఉంటుంది. అండ్ దాంతో పాటు ఏంటి అని అంటే ఈ హార్మోనల్ ఫ్లక్చుయేషన్స్ వల్ల అదర్ థింగ్స్ అంటే వేడి ఆవిర్లు, కాలు మంటలు వచ్చేయడము, జుట్టు దగ్గర మండిపోవడము, జుట్టు సివియర్ గా ఊడిపోవడము, ఇలాంటి కండిషన్స్ కూడా మనకి కనిపిస్తాయి. సో సర్జికల్ గా మనం ఆ ప్రాసెస్ ని తీసేసిన ఆ హార్మోనల్ ఫ్లక్చుయేషన్ అనేది ఉంటుంది కాబట్టి దాని వల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ ఖచ్చితంగా ఉంటాయి. అండ్ చిన్న ఏజ్ లో హిస్టరెక్టమీ చేయించుకుంటే, అంటే కొంతమంది 35 లోపల ఇద్దరు పిల్లల్ని కనేసి ఉంటారు కాబట్టి అలాంటి వాళ్ళు హిస్టరెక్టమీ చేయించుకున్నా, 40 ఇయర్స్ లో హిస్టరెక్టమీ చేయించుకున్నా కూడా బాడీలోని ఒక ఆర్గన్ ని మనం తీసేస్తే దాని వచ్చే ఎఫెక్ట్స్ అంటే దాని వల్ల వచ్చే ఎఫెక్ట్స్ కూడా ఖచ్చితంగా మనకి బాడీలో కనిపిస్తాయి. Next coming to the homeopathic form of treatment అండి. So homeopathic form of treatment లో ఏమవుతుంది అని అంటే మేజర్ గా మనము లింక్ ని అండర్స్టాండ్ చేసుకుంటాం. అంటే ఎక్కడి నుంచి వచ్చింది, ఎలాంటి హార్మోన్స్ అనేవి ఇంబ్యాలెన్స్ లో ఉన్నాయి, ఏ హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ వల్ల ఎలాంటి పిక్చర్ అనేది కనిపిస్తుంది, అసలు హార్మోనల్ బ్యాలెన్స్ ఎందుకు వచ్చింది, డైట్ సరిగా లేకనా, స్ట్రెస్ ఎక్కువ, స్ట్రెస్ ఉంటే ఎలాంటి రకమైన stress, financial stress, loss of loved ones, what is the kind of stress, అంటే స్ట్రెస్ క్వాలిఫై చేసి దాన్ని ఎలాగ దాన్ని రియాక్ట్ అవుతున్నారు, దాని రెస్పాన్స్ ఏంటి, ఇవన్నీ కూడా అర్థం చేసుకొని మీకు మెడికేషన్ అనేది టైలర్ మేడ్ గా, అంటే మీకోసమే ఇచ్చిన మెడికేషన్. మీ ఫ్యామిలీలో ఇద్దరు ముగ్గురు సేమ్ ప్రాబ్లమ్ తో సఫర్ అవుతున్నా కూడా డిఫరెంట్ మెడికేషన్స్ అనేవి పడతాయి, ఎందుకంటే ఇండివిజువల్ గా మీరు సపరేట్ కాబట్టి. సో ఇండివిజువల్ యూనిట్ గా తీసుకుని మెడికేషన్ ఇవ్వడం వల్ల హార్మోనల్ ఫ్లక్చుయేషన్ తగ్గుతుంది, మన మెన్సెస్ అనేది రెగ్యులరైజ్ అవుతాయి, కండిషన్ అనేది రిలీవ్ అవుతుంది, క్యూర్ అవుతుంది అండ్ నెక్స్ట్ మళ్ళీ రాకుండా మనం ప్రివెంట్ అనేది చేయొచ్చు. Next coming to the consultation options అండి. ఫిడికస్ హోమియోపతిలో మనకి 2 types of consultation options ఉన్నాయి. ఒకటి ఆన్లైన్ కన్సల్టేషన్, రెండు offline or in person consultation అండి. ఒకవేళ కనుక మీరు ఫిడికస్ కి దగ్గరలో ఉన్నట్లయితే ఇన్ పర్సన్ వచ్చి మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. అది కాకుండా మీరు దూరంగా ఉన్నారు అని అనుకుంటే మాత్రం ఆన్లైన్ ద్వారా ఆడియో కానీ వీడియో కన్సల్టేషన్ ద్వారా కానీ మీరు మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. వన్స్ కాంటాక్ట్ అయ్యి ఇన్వెస్టిగేషన్స్ అయిపోయి డాక్టర్ కన్సల్టేషన్ అంతా అయిపోయిన తర్వాత ఎస్పెషల్లీ ఆన్లైన్ క్లయింట్స్ కి మెడిసిన్ అనేది డోర్ డెలివరీ చేయడం జరుగుతుంది. సో ఇండియాలో ఉంటే 3 to 4 business days time period పడుతుందండి. యూఎస్ఏలో ఉంటే 3 to 5 business days time period పట్టొచ్చు. And across the globe anywhere 4 to 8 business days time period పడుతుంది మా మెడిసిన్ మీకు రీచ్ అవ్వడానికి. మీరు కనుక మమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలి అని అనుకుంటే ఇక్కడ ఇచ్చిన నెంబర్ ద్వారా మీరు మమ్మల్ని కాల్ కానీ వాట్సాప్ కానీ మెసేజ్ కానీ చేసి కాంటాక్ట్ అవ్వచ్చు. ఇంకా ఫిడికస్ హోమియోపతి గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే ఇక్కడ ఇచ్చిన వెబ్సైట్ www.fidicus.com ని ఒక్కసారి చెక్ చేయండి. ఇప్పటి వరకు మనం హోమియోపతి ఎందుకు బెటర్ చాయిస్ ఈ లైఫ్ స్టైల్ డిజార్డర్స్ లో కానీ ఈ హార్మోన్ ఫ్లక్చుయేషన్స్ లో కానీ అనేది మాట్లాడుకున్నాం కదండి. Because it doesn't have any sort of side effects, మంచిగా ఎఫెక్టివ్ గా పనిచేస్తుందని. మరి హోమియోపతిలో కూడా ఫిడికస్ హోమియోపతిని మనం ఎందుకు చూస్ చేసుకోవాలి? Because Fidicus homeopathy stands for highest chance of health అండి. ఇక్కడ మేము 3 రకాలైన ప్రిన్సిపల్స్ ని ఖచ్చితంగా పాటిస్తాం. ఒకటి, ఆల్రెడీ ఇలాంటి కేసెస్ లో మనకి హై సక్సెస్ రేట్ అనేది ఉందండి. రెండు, ట్రీట్మెంట్ అనేది ట్రాన్స్పరెంట్ గా ఉంటుంది, అంటే ప్రోగ్నోసిస్ ఎలా ఉంది ఏంటి అనేది ఏమి దాపెట్టకుండా క్లియర్ గా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది.
అండ్ థర్డ్ థింగ్ ఏంటంటే personal care here at Fidicus అనేది టాప్ నాచ్ ఉంటుందండి. ఎలాంటి క్వీరీస్ ఉన్నా, మిత్స్ ఉన్నా, లేదంటే ఏదైనా క్వశ్చన్స్ ఉన్నా కూడా మీకు ఆన్సర్ చేసి మిమ్మల్ని ఎడ్యుకేట్ చేయడం జరుగుతుంది. So if you want choose cure, if you want choose health, choose Fidicus Homeopathy. So ఈ రోజు మనం bulky uterus ఎలాగ పెరిమెనోపాజల్ are menopausal women లో వస్తుంది, ఎలాంటి సిమ్టమ్స్ ఉన్నాయి, ఎలాంటి పెథాలజీ రన్ అవుతుంది, అండ్ దాంతో పాటు మనకి మంచి ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఏమేమి ఉన్నాయి అండ్ అవైలబుల్ ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఏమేమి ఉన్నాయి, ఇవన్నీ కూడా డిస్కస్ చేసుకున్నాం కదండి. మీకు ఇంకేదైనా టాపిక్ గురించి తెలుసుకోవాలని ఉన్నా, లేదు అని అంటే ఇంకేదైనా టాపిక్ గురించి మీకు స్పెసిఫిక్ గా వీడియో కావాలన్నా, లేకపోతే క్వీరీ ఉన్నా, క్వశ్చన్స్ ఉన్నా కూడా కామెంట్ సెక్షన్ లోకి వెళ్ళి కామెంట్ చేయండి. దానికి చూసి ఆన్సర్ ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ ఎక్కువ మంది అడిగితే we will do a video on it. So meet you all in the next topic. Thank you.
Fidicus Homeopathy.